Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియోలో అయితే నా రెగ్యులర్గా నేను కుకింగ్ ఏం చేస్తానో అది షేర్ చేస్తూ ఉన్నాను. అందులో ముఖ్యంగా ఈ సమ్మర్లో మేమైతే ఈ చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి అయితే కంపల్సరీ చేసుకుంటామండి ఇంట్లో. ఆ రెసిపీని మీ అందరికి కూడా చూపిస్తూ ఉన్నాను ఈరోజు. ఈ పచ్చడి ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి కింద. మా ఇంట్లో అయితే డెఫినెట్గా చేసుకుంటాం ఇలా చిన్న ముక్కల పచ్చడి. జనరల్గా నిల్వ పచ్చడి అయితే కాదు ఇది, జస్ట్ ఓన్లీ ఒక 10 డేస్ అలా మనం ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఈ పచ్చడి ప్రిపరేషన్ అనేది చేస్తాను ఎవ్రీ సమ్మర్లో. ఆ వీడియోనే ఇప్పుడు మీ అందరికీ షేర్ చేస్తూ ఉన్నాను. దానికోసం ఇలా ఒక 2 మామిడికాయలు తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజులో ఉండేటివి. అవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటూ ఉన్నాము. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ ఇలాగే తురుముకొని కూడా పెట్టుకోవచ్చు మామిడికాయల్ని. నేనైతే ఇలా చిన్న ముక్కలు కట్ చేసే పెడతాను ఎప్పుడు చూడు. మామిడికాయలు తీసుకునేటప్పుడు కొంచెం పెద్ద సైజులోనే తీసుకోండి, అప్పుడే కొంచెమన్నా పుల్లగా అనిపిస్తుంది. లేదంటే మాత్రం అట్లీస్ట్ 10 డేస్ కూడా ఉండదు చట్నీ, తొందరగా పాడైపోతుంది. కొంచెం ముదురుగా ఉండేటివే తీసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇలా చిన్న ముక్కలుగా అన్నీ కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడైతే నేను దాంట్లోకి మెంతులు అండ్ ఆవాల పౌడర్ రెడీ చేస్తూ ఉన్నాను. దానికోసం ఇక్కడ 1 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉన్నాను. చూసారు కదా, మెంతులు మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వాటిని పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే ఆవాలు ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు అనేది ఫ్రై చేస్తూ ఉన్నాను. ఆవాలు మెంతులు ఖచ్చితంగా వేయాలండి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. ఆవాలు పొడి ఇంకా మెంతులు అనేది కంపల్సరీ చట్నీలో. ఇలా ఇవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత సపరేట్ చేసుకుంటూ ఉన్నాను. ఫ్లేమ్ అనేది తగ్గించుకొని మాడిపోకుండా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఆవాలు ఇలా చిటపట్లాడాయంటే మొత్తం ఫ్రై అయిపోయినట్టే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మెంతుల్లో ఇవి కూడా వేసేస్తూ ఉన్నాను. ఇవి రెండు మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దానికంటే ముందు వెల్లుల్లి అన్నీ ఒలిసి పెట్టుకోవాలండి. అదే ఇక్కడ చేస్తూ ఉన్నాము. మనం తీసుకునే మ్యాంగోస్ క్వాంటిటీని బట్టి వెల్లుల్లి అనేది యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. ఎంత వేయాలి అనుకునేది మన చాయిస్ అండి. ఇక్కడ మాకు కావాల్సిన వరకు వెల్లుల్లి తీసుకొని దాన్ని క్రష్ చేస్తూ ఉన్నాము. ఎక్కువ మెత్తగా ఏం అవసరం లేదు, జస్ట్ ఓన్లీ కొంచెంగా అట్లా క్రష్ చేస్తే సరిపోతుంది వెల్లుల్లి మొత్తాన్ని.
ఇంకా తాలింపులో అలా వెల్లుల్లి ఏం వేయమండి, జస్ట్ ఇలా క్రష్ చేసిన వెల్లుల్లి మాత్రమే తీసుకుంటాము. ఇక్కడ ఆవాలు ఇంకా మెంతులు కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా నేను పౌడర్ చేస్తూ ఉన్నాను. నేనైతే ఇలా రోల్లో చేస్తూ ఉన్నా, మీరైతే మిక్సీకైనా వేసేసుకోండి. ఇది కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి, 2 ఆవాలు ఇంకా మెంతులు అనేటివి. ఇప్పుడు పచ్చడి మొత్తం కలపడం చూపిస్తూ ఉన్నాను. ఇలా ముక్కలన్నీ తీసుకొని ఒక బౌల్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు అందులోకి సాల్ట్, సరిపడగా సాల్ట్, ఇక్కడ నేను క్వాంటిటీ ఏం చెప్పట్లేదు, అలాగే కారము, అలాగే పసుపు, ఇంకా వెల్లుల్లి మనం ముందే క్రష్ చేసుకున్నాం కదా అండి, అది మొత్తం వేసేస్తూ ఉన్నాను ఇక్కడ. దాంతోపాటు మనము మెంతులు అండ్ ఆవాలు పౌడర్ చేసాం కదా, అది కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఇది కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి, 1 టేబుల్ స్పూన్ కానీ 1.5 టేబుల్ స్పూన్ కొంచెం చూసి తీసుకోండి. హాఫ్ కేజీ మ్యాంగోస్కి నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ యూస్ చేశాను. ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. సాల్ట్ కారాలు అనేటివి స్టార్టింగ్లో కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మామిడికాయ అంత పుల్లగా ఏమి ఉండదు కదా, ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి. అందుకని కొంచెం 1 డే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. దీంతో పాటు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ అండి. కొంచెం ఇంగువ పౌడర్ వేస్తే కూడా చాలా టేస్ట్ ఉంటుంది పచ్చడి అనేది. ఇంగువ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను అంతా. ఇక్కడ చూసారు కదా, మనం కలుపుతూ ఉంటేనే ముక్కలంతా చెమ్మొచ్చేస్తుంది ఉప్పు కారాలు తగలటం వల్ల. ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు అలా వదిలేసేయాలి చట్నీని. ఇక్కడ ఇప్పుడు తాలింపు పెడుతూ ఉన్నాను పచ్చడికి. ఇక్కడ నేను ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేస్తూ ఉన్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతూ ఉంది, చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. ఇక్కడ నేను ఆయిల్ తీసుకొని దాంట్లో ఆవాలు ఇంకా జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర చిట్టపట్లాడేంత వరకు ఉంచుకొని దాని తర్వాత ఇలా ఒకసారి తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు అండ్ ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. ఇది స్టవ్ ఆఫ్ అయిన తర్వాతనే యాడ్ చేయండి, లేదంటే ఆయిల్ మొత్తం స్పిల్ట్ అయ్యి మన మీద పడుతూ ఉంది. అందుకనే లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. అండ్ ఆయిల్ హీట్గా ఉంది కదా, మొత్తం ఎండుమిర్చి అనేది మాడిపోతుంది, అందుకే లాస్ట్లో వేస్తూ ఉన్నాను. ఇలా మొత్తం చట్నీలోకి వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే అండి. మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది పప్పన్నంలోకి చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి అందరూ. చాలా సింపుల్ కూడా, ఇప్పుడు మ్యాంగోస్ దొరుకుతూ ఉన్నాయి కదా, అందరికీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముద్దపప్పు వాటిలోకి చాలా బాగుంటుందండి ఈ పచ్చడి టేస్టు, తప్పకుండా ట్రై చేయండి అందరూ. ఆల్మోస్ట్ ఒక 1 వీక్ 10 డేస్ వరకు నిల్వ ఉంటుందండి. నిల్వ ఎన్ని రోజులు అనేది చెప్పలేము, మ్యాంగోస్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కొంచెం ముదురుగా ఉండేటివైతే ఆల్మోస్ట్ 1 వీక్ 10 డేస్ వరకు ఉంటుంది. లేదు చిన్న మామిడికాయలతో పెట్టారంటే తొందరగా పాడవుతుంది. చూసారు కదా, చాలా సింపుల్.
ఈరోజు ఈ చట్నీ కాంబినేషన్లో నేను దోసకాయ పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ముందుగా నాకు కావాల్సినంత పప్పు తీసుకొని కడుక్కొని అందులో వాటర్ వేసి తగినంత సాల్ట్ అండ్ కొంచెంగా పసుపు యాడ్ చేస్తూ ఉన్నాను. దాంతోపాటు గ్రీన్ చిల్లీస్, దోసకాయ అండ్ టమాటోస్, ఆనియన్ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నేనే క్యాప్చర్ చేస్తున్నా కాబట్టి మీకు మొత్తం వేసేది అదంతా చూపించలేకపోతూ ఉన్నాను. ఆనియన్ కూడా వేసుకోవాలి దోసకాయ పప్పులో, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చూపించిన వెజిటబుల్స్ అన్నీ వేసేసుకొని కుక్కర్ లిడ్ పెట్టేసి బాయిల్ చేసుకోవడమే అండి. ఆల్మోస్ట్ 3 to 4 whistles వచ్చినాయంటే పప్పు ఉడికిపోతుంది. దాంతోపాటు దోసకాయ and green chilli, tomatoes, onion ఇవన్నీ కూడా బాగా కుక్ అవుతాయి. ఈరోజు పప్పు ఇంకా మామిడికాయ చట్నీతో పాటు చిక్కుడుకాయ ఫ్రై కూడా చేస్తున్నా అండి. నార్మల్ రెగ్యులర్గా కుకింగ్ ఎలా ఉంటుందో అదే ఈ వీడియో అండి. ఇలా చిక్కుడుకాయలన్నీ కొంచెం సీడ్స్ ఉండేటివి తీసుకున్నాను, అన్నీ ఒలిసేసి కొంచెంగా బాయిల్ చేస్తున్నాను. జనరల్గా నేను ఇలా అంటే వాటర్లో ఏం బాయిల్ చేయను, డైరెక్ట్ తాలింపులోనే వేస్తాను. కానీ ఈరోజు ఎక్కువ శాతం గింజలే ఉన్నాయండి ఎక్కువ, అవి బాయిల్ చేస్తేనే టేస్ట్ బాగుంటుందని ఇలా కొంచెం వాటర్ మునిగేంత వరకు పోసుకొని చిక్కుడుకాయలలో కొంచెం సాల్ట్ వేసేసి ఉడకబెట్టేశాను. అండ్ ఇక్కడ చూసారా, కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేసాయి. 4 to 5 whistles వస్తే పప్పు మొత్తం ఉడికిపోతుంది. అండ్ అలాగే ఇంకొక వైపు చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయాయి. ఇవి రెండు ఆపేసి ఇంకా తాలింపు వేసేసుకోవడమే. ముందుగా అయితే పప్పు రెడీ చేస్తూ ఉన్నాను. ఇలా మూత తీయంగానే చూసారు కదా, రెండు ఉడికిపోయాయి. ఇలా టైం మేనేజ్మెంట్తో చేస్తే కుకింగ్ చాలా తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు పప్పులో ఉన్న వాటర్ మొత్తం తీసేసి తాలింపు వేసేస్తూ ఉన్నాను పప్పుకి. ఇలా ముందు వాటర్ తీసేసి పప్పు మెదిపితే తొందరగా మెదుగుతుంది. అలాగే వాటర్ ఉంచేసామంటే మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ మెదపలేమండి పప్పులో. ఇలా పప్పునంతా స్మాష్ చేసుకొని అందులో ఆల్రెడీ మనం ముందుగా తీసాం కదండి వాటరు, ఆ వాటర్ కూడా పడేయకుండా పప్పులోనే వేసేసి మొత్తం ఇలా తిప్పేసుకోవడమే. ఇప్పుడు జస్ట్ తాలింపు వేసేసుకోవాలి. ఇంకా పప్పు చూసారా అంత మెదిపేసాను, ఇంకా ఎక్కడే కానీ వెజిటబుల్స్ అవన్నీ కూడా కనిపించకుండా ఉంది. అండ్ ఇక్కడ నార్మల్ తాలింపే అండి. రెగ్యులర్గా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర అండ్ వెల్లుల్లి, ఆనియన్, రెడ్ చిల్లీ అండ్ కరివేపాకు ఇవి వేసేసి తాలింపు వేసేస్తూ ఉన్నాను. చాలా సింపుల్, ఇంట్లో నార్మల్గా చేసుకునే పప్పే. కాకపోతే ఈరోజు కుకింగ్ వీడియో చేస్తున్నాను కాబట్టి ఇది కూడా క్యాప్చర్ చేసి చూపిస్తూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై చేస్తూ ఉన్నాం కదా, మనం ముందుగా ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం చిక్కుడుకాయల్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెంగా ఆయిల్ అనేది యాడ్ చేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ అలాగే కరివేపాకు ఇవన్నీ వేసేసి ఫ్రై చేసుకోవాలి కొంచెంగా. వాటితో పాటు ఆనియన్ ఇంకా వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలండి.
చూసారు కదా, అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అండ్ కొంతమంది మినపప్పు, శనగపప్పు కూడా వేస్తారు ఇందులో తాలింపు వాటిలో. నాకు కొంచెం అవి నచ్చవు, అందుకని యాడ్ చేయట్లేదు ఇక్కడ. ఎవరికైనా ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా తాలింపు మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలను వేస్తూ ఉన్నాను. ఆల్రెడీ చిక్కుడుకాయల్లో సరిపడంత సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ ఏమి యాడ్ చేయట్లేదు. ఎవరికైనా తక్కువ అనిపిస్తే మాత్రం ఈ స్టేజ్లో సాల్ట్ అనేది చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఓన్లీ కూర కారం యాడ్ చేస్తూ ఉన్నానండి. జనరల్గా దొరుకుతుంది కదా సూపర్ మార్కెట్స్లో అట్లా. ఇది నేను ఇంట్లో కూడా ప్రిపేర్ చేస్తాను, బట్ ఆ రోజు మాత్రం జస్ట్ ప్యాకెట్ మసాలానే యూజ్ చేస్తూ ఉన్నాను. అంతే అండి, ఇంక ఇందులో ఎలాంటి మసాలాలు అయితే యాడ్ చేయట్లేదు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఆల్మోస్ట్ ఇలాగే కుక్ చేస్తాను. సమ్ టైమ్స్ ఇందులో పుట్నాల పొడి కూడా యాడ్ చేస్తాను, అది కూడా టేస్ట్ బాగుంటుంది. అంతే అండి ఇవాల్టి వీడియో. నా వీడియోస్ నచ్చినట్టయితే please subscribe to my channel. Thank you for watching.